IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో టీడీపీ బీజేపీ పొత్తు పుట్టుకున్న అంశంగా ఉన్నాయని చెప్పేసి మనకు వార్తలు వస్తున్న పరిస్థితి. ఏపీ ఫార్ములా తెలంగాణలో కూడా అమలయ్యేటట్టు కనిపిస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఏపీ ఫార్ములా కూడా తెలంగాణలో చంద్రబాబు ప్రయోగిస్తారా అంటే ఏం చెప్తారు సార్?
చంద్రబాబు నాయుడు గారికి తప్పనిసరి అవసరం ఉంటుంది. ఇప్పుడు ఆయన ఒప్పుకోకపోతే జైల్లో పెట్టించారంటే ఆయన చిన్నపిల్లలు ఉన్నారండి ఇక్కడ, పాలపేక వేసుకుని నోట్లో పేక పట్టుకుని ఎవరు తెలియని వాళ్ళు బీజేపీ హస్తం లేదు ఈయన అరెస్ట్ అంటే ఆయన వేధించిన, ఆయన హస్తం వేధించింది ఎలా వేధించారనేది రాష్ట్ర ప్రభుత్వం చేసి ఉంటుందేమో, కానీ ఆయన అరెస్టు కేంద్ర ప్రభుత్వం తెలియకుండా జరిగింది. ఈయన బయటికి వెళ్ళిన తర్వాత చేశారంటే చిన్నపిల్లమా నోట్లో పెట్టుకున్నారు ఎవరన్నా. చంద్రబాబు నాయుడు గారు లాంటి సౌత్ ఇండియాలో సీనియర్ మోస్ట్ స్టాల్వర్ట్ లీడర్ని అరెస్ట్ చేశారు, 53 రోజులు జైల్లో పెట్టారంటే amit shah గారు తెలియదా? వెళ్ళి లోకేష్ గారు amit shah గారిని కలవలేదా? కలవలేదా నేను అడుగుతున్నాను. పొత్తు 0.5 లేని వాళ్ళకి 0.5% ఓట్లు లేని వాళ్ళకి 0.84 తర్వాత పాయింట్ వీళ్ళు చేసిన అన్యాయాలకి ఆంధ్రప్రదేశ్ చేసిన 10 ఏళ్ళ నుంచి చేసిన నమ్మకద్రోహం బీజేపీ అంటే అసహ్యం ఎత్తున్నారండి. అసలు ఎవరు కూడా వైఎస్ఆర్ క్యాడర్లో ఉన్న 90% మంది చాలా అసహ్యంగా ఉన్నారు బీజేపీ అంటే. తెలుగుదేశం క్యాడర్లో కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని పెట్టించి ఎలా ఇచ్చారో తెలియదా? ఇవాళేమో ఒలింపిక్ క్రీడలు ఉండాలని మాట్లాడుతున్నారు ఆయన. సరే, పదకాలం పక్కన పెట్టడం కానీ వారు వ్యక్తిగతంగా మిగతా మాట్లాడు. అలాంటిది ఇవాళ జరిగింది ఏంటండి? జరగబోయేది ఏంటండి? మీరు ఆన్సర్ చేయండి ఒకసారి. ఏం జరగబోతుంది రాష్ట్రంలో? Absolutely wrong track.
Okay, అంటే ఇప్పటికీ తెలంగాణలో టీడీపీకి క్యాడర్ ఉందా అంటే ఏం చెప్తారు?
అండ్ ఒకటి ముందే చెప్తున్నానండి, తెలంగాణలో కూడా తెలంగాణ రాష్ట్ర సమితిని భూస్థాపితం చేయడానికి ఎప్పటి నుంచో కుట్రలు జరుగుతున్నాయి.
ఓకే.
తెలుగుదేశం 2018లోనే ఆపరేషన్ గరుడ అని చెప్పి మాతో పాటు మా స్వాతంత్ర సమితిలో పనిచేసిన శివాజీ గారు కొంతకాలం పనిచేసాం, తర్వాత బయటకు వెళ్ళిపోయారు ఆయన.
శివాజీ అదే.
సరే, తప్పని లేదు, రెస్పెక్ట్ అదర్వైజ్. ఆయన బయట పెట్టారు, తప్పన్నారు. దాంతో 90% వాస్తవాలు అయినాయి. ఫస్ట్ ఇక్కడ లోకల్ పార్టీని వేసేయాలి, తెలుగుదేశం వేసేయాలి, వైకాపాని వేసేయాలి, pawan kalyan గారిని పక్కన పెట్టుకుని ఆడించాలి మిగతా వాళ్ళని. ఇక్కడేమో తెలంగాణ రాష్ట్ర సమితిని వేసేయాలి, మిగతా సమితుల్ని వేసేయాలి. ఇది ఇవాళ తెలుగుదేశం వేయలేకపోయారు. ఎందుకంటే స్ట్రాంగ్ ఫౌండేషన్ ఉందండి అక్కడ పార్టీకి, డిఎంకే పార్టీ లాగా ఆ పార్టీ ఎన్టీ రామారావు గారు వీరాభిమానులు ఉన్నారు, దాన్ని అంతర్ధానం చేయడం లేదు. జగన్ గారు సాయం చేశారు, పిచ్చి పనులు అన్నీ చేసిన తర్వాత లేపింది చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పని ఆయన చేసుకుంటే వేరే ఉండేది, కక్షాదింపు చర్యలు చేపట్టకుండా. ఇక తప్పనిసరి వాళ్ళు రాబోతే బెదిరించారా, జైల్లో పెట్టిస్తాను బెదిరించారా, పెట్టించారా? 0.5 ఉన్న వాళ్ళకి 25% ప్లస్ అదనంగా 35% సీట్లు ఇస్తారా లోక్సభలో? ఏమన్నా ఉందండి ఇది?
ఓకే.
సరే, కమింగ్ బ్యాక్ టు తెలంగాణ కూడా, తెలంగాణ రాష్ట్ర సమితిని వేసేద్దామని చూశారు, తెలంగాణ రాష్ట్రాన్ని వేసేద్దామని చూశారు. ఇవాళ కవిత గారి కేసు, అందుకని నేను అనుకుంటా ఉన్నాను, ఆయన కనుక బీజేపీకి వెళ్తే చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోయే అవకాశం ఉంది.
సిసోడియా బయటకు వచ్చారు సార్. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో సిసోడియా బయటకు వచ్చారు, మరి కవిత ఎందుకు బయటికి రావట్లేదు?
అంటే అందరూ ఉన్నారు, కేజ్రీవాల్ గారు ఉన్నారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అబ్బాయి, విజయసాయి రెడ్డి గారు అల్లుడు గారు తమ్ముడు, వీళ్ళందరూ కూడా అప్రూవ్గా మారిపోయారంట. ఆయన బయటకు వచ్చారు. కవిత గారు ఆయన 17 నెలలు ఉన్నారులేండి, చాలా అన్యాయం. ఆయన సిసోడియా గారు ఈ దేశం మొత్తం గర్వించదగ్గ గొప్ప స్కూల్స్ నిర్మించిన వ్యక్తి అండి.
డెప్యూటీ. అవును అవును.
రికమెండేషన్స్ ప్రభుత్వ పాఠశాలలో మాకు కావాలని, అది different issue. But my humble request is, తెలంగాణకి తెలంగాణ అస్తిత్వం కోసం పోరాడిన తెలుగు జాతిలో భాగమే అది. అస్తిత్వం కోసం పోరాడే ఒక పార్టీ తెలంగాణలో ఉండాలి. అది తెలంగాణ రాష్ట్రంతా తెలుగుదేశమా ఇంకో పార్టీ వచ్చినా ఖచ్చితంగా ఉండాలి. దాన్ని మాత్రం ఉత్తర భారతీయ జనతా పార్టీలో ఆదాని గారి పార్టీతో కలపడానికి మంచిది కాదని అభిప్రాయం.
ఓకే, ఈ ఏడాదిలో జరగబోయే 4 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఈ అసెంబ్లీ ఎన్నికలు modi కి సవాల్గా మారే అవకాశం ఉందా?
డెఫినెట్గా రండి. ఇవాళ అంతర్గతంగా ఆర్ఎస్ఎస్కి modi గారు అండ్ కంపెనీకి మధ్యన ఏముంది అర్థమైపోతుంది, చూశారు నిన్న మొన్న కూడా. కొత్తగా నడ్డా గారి తర్వాత ఎవరైతే అధ్యక్షుడిగా ఉండాలో దాని మీద ఒప్పుకునే సిచ్యుయేషన్ లేదు. విచిత్రం ఏంటంటే వాళ్ళ ఉత్తరప్రదేశ్లో భయంకరమైన జరుగుతున్నాయి. అక్కడంతా చక్కని తిప్పేదంతా ఆదాని గారికి అత్యంత ఆప్తుడైన బంధువైన గవర్నీలు amit shah గారు. అక్కడంతా ప్రధానమంత్రి రికమెండేషన్ వారణాసి. ఆ రెండు కాకుండా గుజరాత్ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ఆనందిబెన్ పటేల్ గారే గవర్నర్ గారు. 24 కోట్ల జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్ వాళ్ళ మనం చిక్కున్న ఆంధ్రప్రదేశ్ చిక్కుపోయి గిలగిలాడుతున్న తెలుగు జాతి 14 కోట్లు, వాళ్ళు ఉత్తరప్రదేశ్ కూడా చిక్కుపోయి ఉంది. అందువల్ల వాళ్ళ క్లచెస్ నుంచి బయటికి రావాలని బీజేపీలను అంతర్గతంగా పోరాటం జరుగుతుంది. ఆనాటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారి శిష్యులకిను, వాజ్పేయి గారి శిష్యులకి, అద్వానీ గారి శిష్యులకి, ఆదాని గారి శిష్యులకి మధ్య జరుగుతుంది.
ఓకే.
అందువల్ల ఇక్కడ ఏదైతే 4 రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయో ఇది ఇప్పుడు ఆల్రెడీ అయింది కాబట్టి సెమీఫైనల్స్ అని చెప్పలేమండి. ఇది 75వ సంవత్సరంలో modi గారు పదవిలోంచి దిగిపోవడానికి దీంట్లో దెబ్బతింటే అది జరిగే అవకాశం కనపడుతుంది. Let us wait and see అండి, ఎంత ఉంటుందో దాన్ని బట్టి మనం ఆలోచించాలి, then మనం మాట్లాడాలి.
ఓకే.